Good afternoon, welcome to Doctors Time. కిడ్నీలో స్టోన్స్ సమస్య ప్రస్తుతం చాలా పెరిగిపోయింది. మానవ శరీరాన్ని సురక్షితంగా కాపాడే విషయంలో మూత్రపిండాలు ప్రధాన పాత్ర వహిస్తాయి. అలాంటి మూత్రపిండాలు జబ్బు పడితే మాత్రం ప్రాణాలకే ప్రమాదం. కిడ్నీలో స్టోన్స్ ఏర్పడటానికి కారణమేంటి? అలాగే గాల్ బ్లాడర్లో సమస్యలు ఎందుకు వస్తాయి? దీనివల్ల శరీరంలోని మిగతా అవయవాలపై ప్రభావం ఉంటుందా? హోమియోపతిలో వీటికి ఎలాంటి పరిష్కారం ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ సుధారాణి గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు కిడ్నీలో స్టోన్స్ ఎందుకు వస్తాయి, రీజన్స్?
Hello అండి. kidney stones అనేటివి మనం తీసుకునే ఆహారం నుంచే బ్లడ్లో కొన్ని పదార్థాలు ఎక్కువైపోవడం వల్ల యూరిన్లో అవి క్యాల్స్ క్రిస్టలైజేషన్ అనేది ఫామ్ అవ్వడం వల్ల kidney stones అనేటివి ఫామ్ అవుతాయి. సో ఇందులో రకాలు అంటే వాటర్ తక్కువ తాగడం వల్ల, మనం తీసుకునే ఆహారంలో ఎక్కువ మాంసకృతులు, హై ప్రోటీన్ ఎక్కువ తీసుకోవడము, లేదంటే హెల్త్ సప్లిమెంట్స్, కాల్షియం సప్లిమెంట్స్ విపరీతంగా వాడడము, ఫైబర్ అనేది తక్కువ తీసుకోవడము, వాటర్ ఇంటేక్ తక్కువ తీసుకోవడము, డీహైడ్రేషన్ ఎక్కువ అవ్వడము, ఒబేసిటీ అండ్ శరీరానికి కదలిక అనేది లేకపోవడం, ఇట్లా అనేక కారణాల వల్ల మనం తీసుకునే ఆహారంలో నుంచి స్టోన్స్ అనేటివి ఫామ్ అవుతాయి. సో ఈ స్టోన్స్ అనేటివి అది ఎక్కడ ప్రా ఏ ప్రాంతంలో ఉంది అనే అనే దాన్ని బట్టి అండ్ ఏ పదార్థంతో ఫామ్ అయిందనే దాన్ని బట్టి దాని రకాలు అనేటివి ఉంటాయి. సో ఈ స్టోన్స్ అనేటివి కిడ్నీలో ఫామ్ కావచ్చు, కిడ్నీలో నుంచి వచ్చే ట్యూబ్ ఏదైతే ఉంటుందో యూరేటర్ దాంట్లో ఉండొచ్చు, అండ్ యూరినరీ బ్లాడర్లో కూడా ఉండొచ్చు అనమాట. సో ఈ స్టోన్స్ అనేటివి ఏంటంటే దీంట్లో రకాలు అనేటివి ఉంటాయి. సో అవి కాల్షియం స్టోన్స్ కావచ్చు, ఆక్సలేట్ స్టోన్స్ కావచ్చు, జాంథిన్, సిస్టీన్, యూరిక్ యాసిడ్ ఇలాంటి స్టోన్స్ అనేటివి ఉంటాయి. అంటే మనం తీసుకునే ఆహారంలో ఎక్కువ హై ఓవర్ హై ప్రోటీన్, ఎక్కువ శాతం యానిమల్ ప్రోటీన్, ఫ్రోజన్ ఫుడ్స్, ఎక్కువ కూల్ డ్రింక్లు ఇట్లాంటివి ఎక్కువ తీసుకుంటూ నీరు తక్కువ తాగడము, నీరున్న వస్తువులు తక్కువ తీసుకోవడము, డీహైడ్రేట్ అయిపోవడము, బాడీకి కదలిక అనేది లేకపోవడము, ఇట్లాంటి వాటి వల్ల మీరు చాలా కాలం నుంచి ఏదైనా ఎక్కువ మెడికేషన్స్ యూస్ చేయడం వల్ల వల్ల కూడా ఈ స్టోన్స్ అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి. నార్మల్గా ఏంటంటే ఇవి ఒక five point five mm, six mm వరకు అవి మనం న్యాచురల్గా నీళ్ళు తాగుతూ, నీళ్ళు ఎక్కువ సార్లు తాగుతూ మెడికేషన్ యూస్ చేస్తే అవి బయటకు వచ్చే అవకాశం ఉంటాయి. ఇంకా అంతకన్నా సైజ్ ఎక్కువైనాయి అని అంటే ఆ దారిలో నుంచి స్టోన్ అనేది పాస్ అయ్యే అవకాశం తగ్గిపోతుంది అనమాట.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. రాముడు విజయనగరం నుంచి. మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
మేడం గారు, నాకు హలో, అంతకుముందు స్టోన్స్ ఆపరేషన్ అయింది madam, left side.
సార్ చెప్పండి చెప్పండి. Okay sir,
ఇప్పుడు రైట్ సైడ్ కూడా అదే రకంగా పెయిన్ వస్తుంది
పెయిన్ ఒక్కటేనా సార్?
kidney దగ్గర ఇక్కడ.
స్కాన్ ఏమైనా చేయించుకున్నారా?
మళ్ళీ ఇంకా ఆపరేషన్ చేయించుకుంటే ప్రాబ్లం ఉన్నదా అని డౌట్.
స్టోన్స్కి ట్రీట్మెంట్ ఉంది సార్, నేను చెప్తాను వినండి. సో ఇట్లా స్టోన్స్ అనేటివి కొంతమందికి ఎవ్రీ ఇయర్ లేదంటే ఎవ్రీ సిక్స్ ఫైవ్ సిక్స్ ఇయర్స్కి ఒకసారి ఇట్లా ఫామ్ అవుతూ ఉంటాయి. ఒక సైడ్ ఫామ్ అయింది అని అంటే ఇంకో సైడ్ కూడా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు పాస్ట్లో ఒకసారి స్టోన్ వచ్చి పోయినా కూడా అది టెన్ ఇయర్స్లో అది మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే అన్ని స్టోన్ రాగానే వెంటనే సర్జరీకి వెళ్ళాల్సిన పని లేదు. అది సిక్స్ ఎంఎం సెవెన్ ఎంఎం లోపు ఉంటే విదిన్ ఫ్యూ వీక్స్ కొన్ని వారాలలోనే అది బయటకి వచ్చే విధంగా ట్రీట్మెంట్స్ అనేటివి ఉన్నాయి. అండ్ కరిగిపోయే విధంగా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అంటే స్టోన్ని బట్టి, సో అది ఏ ప్రాంతంలో ఉంది, ఎలాంటి లక్షణాలు ఉన్నాయి అనే దాన్ని బట్టి మెడికేషన్స్ ఉంటాయి. తినే మెడిసిన్, తాగే మెడిసిన్ ఉంటుంది. అవి రెగ్యులర్గా యూజ్ చేస్తే మీకు ఆ స్టోన్ సైజుని బట్టి ఒకవేళ మీకు టూ త్రీ ఎంఎం ఫోర్ ఎంఎం లోపే ఉంటే జస్ట్ విదిన్ ఫ్యూ డేస్లోనే అది బయటకు వచ్చేస్తాయి అనమాట. అంతకన్నా ఎక్కువ ఉంటే ఆ డ్యూరేషన్లో మందులు వాడుకుంటే మీకు ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది సర్జరీ లేకుండా.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. అబ్రహం, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం, మాది గుంటూరు జిల్లా అండి, ప్రత్తిపాడు మాది.
సార్ చెప్పండి.
నాకు స్టోన్స్ ఉన్నాయండి కిడ్నీలో.
ఓకే సార్, ఎంత సైజులో ఉన్నాయి?
అవి ఎంత చెప్పలేరండి వాళ్ళు, అంటే చిన్న చిన్నవి అలా ఉన్నాయండి. ఒకసారి ఒకసారి యూరిన్ అమ్మితే ఒకసారి పడిపోయినాయండి.
Okay sir.
మళ్ళీ ఇప్పుడు త్రీ డే త్రీ ఇయర్స్ అవుతుందండి పడిపోయి. మళ్ళీ ఇప్పుడు రెండు రోజులు పెట్టి బాగా నొప్పిగా ఉండి బాధగా ఉందండి అది.
Okay sir, okay నేను చెప్తా సార్ వినండి. మన గుంటూరులో కూడా బ్రాంచ్ ఉంది సార్, ఒకసారి అయితే ఫస్ట్ వెళ్ళి కలవండి. అంటే బ్యాక్ పెయిన్ వచ్చింది అనగానే చాలామందికి ఏంటంటే బ్యాక్ పెయిన్ యూరిన్లో మంట అనగానే స్టోన్స్ అనుకుంటారు. అదే స్టోన్స్లో కూడా కొన్ని లక్షణాలు ఇలాగే ఉంటాయి. ఆ స్టోన్ వల్ల వస్తుందా, వేడి చేయడం వల్ల వస్తుందా, యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుందా అనేది దాన్ని బట్టి డాక్టర్ అనేది చెప్తారు. అయితే స్టోన్స్కి మనకు ట్రీట్మెంట్ ఉంది సార్. ఈ స్టోన్స్ అనేటివి ఏంటంటే మనం ఆల్రెడీ స్టోన్స్ వచ్చిన వాళ్ళు ఇలా స్టోన్కి సంబంధించిన సిమ్టమ్స్ అని అంటే యూరిన్ ఎర్రగా లేదంటే పచ్చగా మంట, లేదంటే బ్యాక్లో మనకి స్పైనల్ కార్డ్ వెన్నుపూసకి ఆ ఇరువైపులా మనకి ఏదైతే రిబ్ కేజ్ ఉంటుందో పక్కటెంకల కింద పెయిన్ అనేది స్టా స్టార్ట్ అవుతుంది, kidney రిలేటెడ్ పెయిన్స్. ఆ స్టోన్ కోలిక్ స్టోన్ స్టోన్ యొక్క పెయిన్ ఎట్లా ఉంటుందంటే బ్యాక్ రిబ్స్ కింద నుంచి సో గజ్జలల వరకు అంటే తొడల మడతల వరకు పెయిన్ అనేది ఒక వేవ్స్ లాగా వస్తూ ఉంటుంది అనమాట. సో దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే నీళ్ళు ఒకటేసారి తాగి మళ్ళీ చాలా గ్యాప్ ఇవ్వకుండా, సో ఎవ్రీ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కి ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అట్లా రిపీటెడ్గా కొంచెం కొంచెం ఎక్కువసార్లు అలా వాటర్ తీసుకోవాలి. డే ట్వంటీ ఫోర్ అవర్స్లో డే మొత్తం డే అండ్ నైట్లో యూరిన్ అనేది ఒక టూ లీటర్ అన్న బయటికి వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత ఈ స్టోన్స్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు న్యాచురల్గా ఏంటంటే నీళ్ళు ఎక్కువ తాగడము, కూల్ డ్రింకులు, ఆల్కహాల్, స్మోకింగ్ ఇలాంటివి అవాయిడ్ చేయడము, మాంసాహారం అంటే మాంసం నుంచి వచ్చే ఫ్యాట్ కానీ లేదంటే ఆ ప్రోటీన్ కానీ యానిమల్ బేస్డ్వి కొంచెం తగ్గించి ఎక్కువ ఫైబర్ అనేది తీసుకోవడము, ప్లాంట్ బేస్డ్వి తీసుకోవడం ఇలాంటివి చేస్తూ మీరు ఒబేస్ ఉంటే అది తగ్గించుకోండి, డీహైడ్రేషన్ లేకుండా చూసుకోండి. ఆల్రెడీ స్టోన్స్ ఆల్రెడీ ఉన్నట్లయితే దానికి చాలా రకాల హోమియోపతిక్ రెమెడీస్ ఉన్నాయి, అవి వాడుకుంటే మీకు స్టోన్స్ అనేటివి పడిపోవడము లేదంటే కరిగిపోవడము జరుగుతుంది సార్.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. కిరణ్, విజయవాడ నుంచి, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే అండి మేడం. నమస్తే అండి.
సార్ నమస్కారం అండి, చెప్పండి.
మా మాది విజయవాడ అండి.
Okay sir.
నేను సర్జరీ చేయించుకున్నానండి ఒకసారి, ఒక మూడు సంవత్సరాలు అవుతుందండి.
సార్
సర్జరీ చేయించుకున్నానండి స్టోన్స్కి.
ఇప్పుడు ఏమవుతుంది సార్ మీకు?
అయినా మళ్ళీ వచ్చినట్టుండి నడుమంతా పీక్కొచ్చి యూరిన్ ఎక్కువ వాటర్ తాగితేనేమో యూరిన్ మామూలుగా వస్తుందండి, లేకపోతేనేమో ఎరుపు రంగులో వస్తుందండి.
Okay sir, okay. Late చేయకండి సార్, మరొక అల్ట్రాసోనోగ్రఫీ స్కానింగ్ ఒకటి చేయించుకోండి సార్. ఎక్స్రే కేయూబీ అన్న అల్ట్రాసోనోగ్రఫీ పొట్ట అది స్కానింగ్ ఒకటి చేయించుకోండి. చేయించుకుంటే మనకి స్టోన్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. యూరిన్ పరీక్ష కూడా ఒకసారి వీలైతే చేయించుకోండి. ఫస్ట్ డాక్టర్ని కలవండి. సో హోమియోపతి మెడిసిన్స్ అనేటివి వీటి పర్పస్ ఏంది అని అంటే ఇవి మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా, ఇప్పుడున్న ప్రాబ్లం తగ్గిపోయి రిపీట్ కాకుండా ఉండడానికి ట్రీట్మెంట్ ఉంది. అంటే ప్రతిసారి సర్జరీకి వెళ్ళడం కూడా మంచిది కాదు. అండ్ సర్జరీ అవసరం లేకుండా కూడా మందులు ఉన్నాయన్నమాట హోమియోపతిలో. సో ఇందులో చాలా రకాల మందులు ఉన్నాయి సార్. వాటి వల్ల మీకు పెయిన్ తగ్గుతుంది. అండ్ ఈ యూరిన్లో ఎరుపు, లేదంటే యూరిన్లో నురగ, యూరిన్లో స్మెల్, యూరిన్లో ఎల్లో యూరిన్, యూరిన్ ఆగి ఆగి రావడము, బ్యాక్ పెయిన్ లేదంటే ఫ్రంట్ పెయిన్, ఇవన్నీ కూడా మీకు లక్షణాలు కంట్రోల్ అవుతూనే మందులు రెగ్యులర్గా వాడుకుంటూ ఉంటే మీకు స్టోన్ సైజ్ అనేది తగ్గడము, లేదంటే స్టోన్ బయట పడడము, ఫైవ్ సిక్స్ ఎంఎం లోపు ఉంటే అది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది మందులతోని. సో కాబట్టి మీకు దీనికి ట్రీట్మెంట్ ఉంది సార్. మరి ఇంకా లేట్ చేస్తే ఆ సైజ్ అనేది వెయిట్ చేస్తున్న కొద్దీ మనం తీసుకునే ఫుడ్ని బట్టి అవి స్టోన్ సైజ్ పెరుగుతుంది. ఒక్కొక్కసారి ఈ స్టోన్స్ అనేటివి బాగా పెరిగిపోతే అవి అక్కడ బ్లాక్ అయిపోవడం వల్ల యూరిన్ అనేది బ్యాక్ ఫ్లో అయ్యి kidney మీద ప్రెషర్ ఏర్పడి కిడ్నీలో వాపు వస్తుంది. అండ్ ఇవి రికరెంట్గా ఇట్లా ఇన్ఫెక్షన్స్ రావడము, కిడ్నీలో వాపు రావడం మంచిది కాదు. దానివల్ల ఒక్కొక్కసారి kidney ఫెయిల్యూర్ లాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీకు ఆల్రెడీ ప్రాబ్లం ఏంటో కాస్త అర్థమైంది కాబట్టి ట్రీట్మెంట్ కరెక్ట్గా తీసుకుంటే ఈ ప్రాబ్లం తగ్గుతుంది. వీలైతే మా నియరెస్ట్ బ్రాంచ్కి వెళ్ళి మీరు కలవండి సార్.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, మహేష్ పల్నాడు నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం నమస్తే మేడం.
సార్ నమస్కారం అండి.
మేడం నాకు ఎనిమిది సంవత్సరాల నుంచి నాకు kidney stones ఉంటుంది.
Okay sir.
అయితే నేను ఇక్కడ మాకు ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర ఉంటే వెళ్ళి చూపించుకున్నాను. హోమియోపతి మెడిసిన్ ఇచ్చారు. అది ఫైబర్ పెంటెక్ అని టాబ్లెట్స్ మేడం.
ఇప్పుడు ఎట్లుంది సార్ మీకు?
అవి వాడిన కంచి బాగానే పనిచేస్తున్నాయి మేడం. మాకు వాడితే పనిచేస్తున్నాయి కానీ మళ్ళీ తయారవుతున్నాయి మేడం. ఎందువల్ల అట్లా అనేది మాకు పద్దాకులు ఎట్టా అవుతున్నాయి.
Okay sir, okay. అదే సార్, kidney stones అనేటివి పోతాయి. కాకపోతే ఏంటంటే మీరు తీసుకునే ఆహారాన్ని బట్టి అవి మళ్ళీ మళ్ళీ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికే ఆ లోపల మెటబాలిజం అంటే రక్తంలో జరగాల్సిన క్రియలు, kidney ఫంక్షనింగ్ ఇంప్రూవ్ అయ్యి ఆ స్టోన్ ఫార్మేషన్ కాకుండా ఉండడానికి ట్రీట్మెంట్ ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ అనేది ఒక కోర్స్ లాగా వాడాలన్నమాట. ఏదో వారం పది రోజులు వాడి వదిలేకుండా ఒక కోర్స్ లాగా వాడి మళ్ళీ నెక్స్ట్ స్కానింగ్లో అవి క్లియర్ అయినాయి అని తెలిసినాక మీరు ట్రీట్మెంట్ ఆపేసుకోవచ్చు. సో దానికి వీలైతే ఒకసారి మా మమ్మల్ని కలవండి. సో ఇక్కడ ఏంటంటే ప్యూర్ హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి ఇవ్వడం ద్వారా, జర్మన్ మెడిసిన్స్ అనేటివి ఇవ్వడం ద్వారా ఇంకా కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకుంటే స్టోన్స్ అనేటివి ఇప్పుడు ఉన్నాయి, వాటి వల్ల వచ్చే లక్షణాలు స్టోన్స్ అనేటివి వెళ్ళిపోతాయి. ఇక మళ్ళీ రాకుండా కూడా దాంట్లోనే ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. స్టోన్స్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు compulsory two to three litres, ఇంకా వీలైతే ఇంకొంచెం ఎక్కువనే నీళ్లు తీసుకోండి. నీళ్లు, నీరున్న పదార్థాలు, నీరున్న పండ్లు, ఫైబర్ ఉండే పదార్థాలు ఎక్కువ శాతం తీసుకోండి. కూల్ డ్రింక్లు, ఆల్కహాల్, బెవరేజెస్ ఇవన్నీ కూడా కొంచెం అవాయిడ్ చేయండి. ఫ్రోజన్ ఫుడ్ అవాయిడ్ చేయండి. ప్యాక్డ్ ఫుడ్, నిల్వ వంచిన వస్తువులు, యానిమల్ ప్రోటీన్ ఇవి కొంచెం అవాయిడ్ చేసి ప్లాంట్ బేస్డ్వి ఎక్కువగా తీసుకోండి. సప్లిమెంట్స్ ఎక్కువ వాడకండి. ప్రతిదానికి, ప్రతి చిన్న ప్రాబ్లంకి గోళీలు అలవాటు చేసుకోకండి. సో అలా ఎక్కువ పెయిన్ కిల్లర్స్ ఇలాంటివి వాడితే కూడా కాల్షియం సప్లిమెంట్స్ విపరీతంగా వాడడం, డా అంటే డాక్టర్కి చెప్పకుండా మీ అంతటి మీరు సెల్ఫ్ ట్రీట్మెంట్స్ తీసుకోవడం వల్ల కూడా ఈ స్టోన్స్ అనేటివి ఎక్కువైపోతూ ఉంటాయి. కాబట్టి సో ఇంకా తీసుకునే ఆహారంలో కూడా ఎక్కువ హై ప్రోటీన్, తర్వాత హై కాల్షియం ఉండేటివి, అంటే పాల ఉత్పత్తులు, స్వీట్లు, సో పాలకూర, టమాటా ఇవి అంటే లిమిట్లో తింటే ఏం కాదు. సో ఈ ఈ జాగ్రత్తలు అనేటివి పాటించుకుంటూ హోమియోపతిక్ ట్రీట్మెంట్ అనేది ఆ స్టోన్ సైజు ఏ ప్లేస్లో ఉంది, లక్షణాలు ఎట్లా ఉన్నాయి, కిడ్నీలో వాపు ఉందా లేదా, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని ట్రీట్మెంట్ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. కొద్ది రోజుల నుంచి వారాల పాటు రెగ్యులర్గా మందులు వాడితే ఇది ఇట్లా మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా చేసుకోవచ్చు.
ఓకే
వీలైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి సార్.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, నాగమణి గుడివాడ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో,
చెప్పండి మేడం.
నాకు బ్యాక్ పెయిన్ వస్తుందండి. ఈ నొప్పులు వాడాను కానీ కిడ్నీలో రాళ్ళకి అది ఎడంకాలు చట్ట మీద నొప్పి వస్తుంది.
ఓకే, ఎప్పటి నుంచమ్మా?
రెండు నెలల నుంచి అండి.
దానికి ఏమైనా రిపోర్ట్లు చేయించారా?
చూపించుకున్నానండి. అవి రాళ్ళు పడిపోయినాయి అన్నారు కానీ నొప్పి తగ్గట్లేదండి ఎడంకాలు చట్ట పైన.
ఓకే అండి, ఓకే అమ్మా, ఓకే. బ్యాక్ పెయిన్కి ఎన్నో కారణాలు ఉంటాయమ్మా. బ్యాక్ పెయిన్ అంటే మీకు ఆల్రెడీ kidney stones వచ్చి పడిపోయినాయి అని అంటున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉండండి. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే నీళ్ళు ఎక్కువ తాగండి. అంటే ఒకటేసారి ఒక లీటర్ తాగి అంతే ఇంకా మొత్తం డే అంతా తాగకుండా ఉండడం అట్లా చేయొద్దు. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి, ఎవ్రీ వన్ అవర్కి కొంచెం కొంచెం నీళ్ళు తాగుతూనే ఉండాలి. నీరున్న కర్రీస్, ఫ్రైలు కాకుండా కర్రీలు ఎక్కువ తినండి, పీచు పదార్థాలు ఎక్కువ తినండి. ఒకటే పొజిషన్లో ఎక్కువసేపు ఉండకండి, లైట్ వాకింగ్ చేసుకోండి. ఎక్కువ పెయిన్ కిల్లర్లు లేదంటే కాల్షియంకి సంబంధించిన ట్యాబ్లెట్లు ఇవి కొంచెం కొన్ని రోజుల వరకు ఆపేయండి. సో ఇవి చేస్తూ మీరు ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. ఎందుకంటే బ్యాక్ పెయిన్కి kidney stones ఒకటి కారణం కాకుండా యూరిన్ ఇన్ఫెక్షన్స్, గర్భసంచి ఇన్ఫెక్షన్స్, లేదంటే గర్భసంచిలో వాపు, గడ్డలు, తర్వాత వెన్నుపూస వీక్గా ఉండడము, నరాలు వీక్గా ఉండడము, కాల్షియం తక్కువ ఉండడము, విటమిన్ డి తక్కువ ఉండడం వల్ల కూడా బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎడమ వైపు వస్తుంది అంటున్నారు కదా, అది ఎడమ వైపు సియాటిక్ నర్వ్ అనేది ఉంటుందన్నమాట. కొంతమందికి ఆ సియాటికా అనే ప్రాబ్లం వల్ల కూడా పెయిన్ వస్తుంది. సో అది కారణం అనేది మూల కారణం కరెక్ట్గా తెలుసుకోగలిగితే స్టోన్సా, kidney రిలేటెడా, ఇన్ఫెక్షన్సా, లేదంటే నరాలదా అనేది మనం మూల కారణం తెలుసుకుంటే దాన్ని బట్టి మందులు వాడుకుంటే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. వీలైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి అమ్మా.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. ప్రేమ్ కుమార్ విజయవాడ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో,
టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి, మ్యూట్ చేసి మీ సమస్యను చెప్పండి, లేదంటే కాల్ డిస్కనెక్ట్ అయిపోతుందండి. చెప్పండి మీ సమస్యను.
తగ్గి
చెప్పండి.
good evening good evening madam.
Good afternoon sir, చెప్పండి.
Good evening madam.
చెప్పండి సార్.
నాది గాల్ బ్లాడర్లో స్టోన్ ఉంది మేడం. న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఫైవ్ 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 ఉంది, ఫైవ్ ఎంఎం ఉంది.
ఓకే
అది ఆపరేషన్ అవసరం లేదు అంటున్నారు మేడం.
ఓకే సార్, మీకు ఎట్లా ఉంది ఇబ్బంది?
అంటే పెయిన్ రావట్లేదు మేడం, బ్యాక్ పెయిన్ వస్తుంది మేడం.
సో డెఫినెట్గా దీనికి ట్రీట్మెంట్ ఉంది సార్. సర్జరీ లేకుండా అవి పడిపోయే అవకాశాలు చాలా మటుకు అంటే చాలా ఉన్నాయి. ట్రీట్మెంట్ ఉంది. మీరు బెస్ట్ హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకోండి. ఇప్పుడు ఇంతసేపు నేను చెప్పినట్లుగా జాగ్రత్తలు అయితే పాటించండి. ఎందుకంటే ఇప్పుడు ఫైవ్ ఎంఎం అయినా కూడా అవి మనం కరెక్ట్గా ప్రాపర్గా కేర్ తీసుకోకపోతే ఆ సైజ్ పెరుగుతూనే ఉంటుంది అనమాట. మనం తీసుకునే ఆహారాన్ని బట్టి ఎక్కువ నూనె వస్తువులు, ఫ్రైడ్ ఫుడ్స్, బయట వస్తువులు, junk food, so animal protein ఎక్కువగా తీసుకోవడం, వాటర్ తక్కువ తాగడం, ఫైబర్ తక్కువ తీసుకోవడము, ఒబేసిటీ, ఇట్లాంటి వాటి వల్ల ఏమవుతుందంటే ఉన్న సైజ్ ఇంకా పెరుగుతుంది. కానీ ఫైవ్ ఎంఎం అనేది విదిన్ ఫ్యూ వీక్స్లోనే మీకు ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మా నియరెస్ట్ బ్రాంచ్ ఎక్కడికైనా వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. సో మీకు ఎగ్జామినేషన్ ద్వారా ఆ స్టోన్ అనేది ఏ రీజియన్లో ఉంది, ఏమైనా అబ్స్ట్రక్షన్ అవుతుందా, హైడ్రోనెఫ్రోసిస్ అంటే అలా యూరిన్ అబ్స్ట్రక్షన్ అయిందా, ఏమైనా వాపు ఉందా, ఇన్ఫెక్షన్ ఉందా, ఇవన్నీ చూసుకొని మందులు ఇస్తాం సార్. ఆ మందులు కొద్ది వారాల పాటు రెగ్యులర్గా వాడితే ఈ ప్రాబ్లం ఇప్పుడు మందం సాల్వ్ అవ్వడమే కాకుండా మళ్ళీ అది ఫార్మేషన్ కాకుండా కూడా చేసుకోవచ్చు. వీలైతే వచ్చి కన్సల్ట్ అవ్వండి సార్.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. సుకుమార్ ఈస్ట్ గోదావరి నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో
చెప్పండి సార్.
హలో మేడం గారు,
సార్ చెప్పండి.
ఏమో నాకు కిడ్నీలో స్టోన్ ఉందని అన్నారు అన్నారు మేడం.
ఎప్పుడు సార్?
టుడే ఒక వన్ మంత్ అయింది మేడం.
ఎంత ఎంఎం ఉందన్నారు సార్?
kidney stone stone కిందకి దిగిపోయి పైప్లో ఉంది, ఫోర్టీన్ ఎంఎం ఉంది అన్నారు మేడం.
ఓకే సార్, ఎట్లా ఉంది మీకు ఇప్పుడు?
లైట్గా పెయిన్ వస్తుంది మేడం కడుపులోని.
సరే సార్, సరే ఒకసారి వీలైతే మా నియరెస్ట్ బ్రాంచ్లో కలవండి సార్. ఈ కిడ్నీ స్టోన్స్లో ఏంటంటే ఈ ఫైవ్ ఎంఎం సిక్స్ ఎంఎం లోపు అయితే అవి కింద పడే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే దాని షేప్ అండ్ సైజ్ని బట్టి కూడా, అంటే అవి కొన్నిసార్లు బియ్యం లాగా సన్నగా ఉండి అవి లోపల అబ్స్ట్రక్ట్ అయినాయి అని అంటే మనకు పెయిన్ అనేది ఎక్కువ లేకపోయినా కూడా డిస్కంఫర్ట్ అనేది ఉంటుంది. యూరిన్ ఫ్లో అనేది కిందికి ఫ్రీగా ఉండదు. కొన్నిసార్లు హైడ్రోనెఫ్రోసిస్ అంటే యూరిన్ కంప్లీట్గా అక్కడ బ్లాక్ అయితే రివర్స్గా యూరిన్ పైకి వెళ్ళడము, kidney మీదకి వెళ్ళడము, కిడ్నీలో వాపు, తర్వాత kidney డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రిస్క్ తీసుకోవద్దు. సో వీలైతే ఆ మీ దగ్గర ఉన్న స్కాన్ రిపోర్ట్స్ అవి తీసుకొని కన్సల్ట్ అవ్వండి. ఇప్పుడు మందులు వాడుకుంటే కొన్ని రకాల స్టోన్స్ కరిగే అవకాశం ఉంటుంది. కొన్ని రకాల స్టోన్స్కి మందులు వాడుకుంటే ఆ యూరేటర్, ఆ ట్యూబ్ అనేది ఫ్లెక్సిబిలిటీ అనేది పెరగడం వల్ల అది కిందికి జారే అవకాశం ఉంటుంది సార్, పడిపోయే అవకాశం కూడా ఉంటుంది దాని సైజుని బట్టి, ఆ షేప్ని బట్టి. సో వీలైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి. డెఫినెట్గా మందులు వాడుకుంటే మీ ప్రాబ్లం వితౌట్ సర్జరీ క్యూర్ అయ్యే అవకాశం ఉంది సార్.
ఓకే, ఇప్పుడు జనరల్గా చూసుకుంటే కొన్ని యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి స్టోన్స్ వస్తాయి, నార్మల్గా కూడా వస్తూ ఉంటాయి కదా స్టోన్స్, అంటే ఏవి ఎక్కువ కాంప్లికేటెడ్?
సో ఏ స్టోన్ అయినా మనకి వచ్చే ఏరియాని బట్టి, తర్వాత size five to six mm దాటింది అని అంటే కొంతమందిలో అవి ఆ ట్యూబ్లో పాస్ అయినాయి అని అంటే అవి కొన్నిసార్లు అబ్స్ట్రక్ట్ అవుతాయి అన్నమాట. అబ్స్ట్రక్ట్ అయినప్పుడు అక్కడ ఉన్న kidney మీద వాపు రావడము, మెల్లమెల్లగా ఇవి రికరెంట్గా రిపీట్ అవుతూ ఉన్న కొద్దీ ప్రాపర్గా మనం కేర్ తీసుకోకపోతే ఆ కిడ్నీలో వాపు రికరెంట్గా వస్తే kidney ఫెయిల్యూర్కి దారి తీసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ స్టోన్ అయినా కూడా ఇనీషియల్ స్టేజెస్లోనే కాంప్లికేషన్స్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవడం కన్నా స్టోన్ అని మనకు డయాగ్నోస్ అయ్యింది, లేదంటే మీకు రెండు మూడు వారాలను మించి యూరిన్ ఆగి ఆగి రావడము, ఎర్రగా రావడం, పచ్చగా రావడం, స్మెల్, తర్వాత బ్యాక్ పెయిన్ రావడము, రిబ్ కేజ్ అంటే ఈ పక్కటెముకల కింద వెన్నుపూస వెనకాల పక్కటెముకల కింద పెయిన్ రావడము, తర్వాత అది కడుపులోకి, పొత్తి కడుపులోకి, కాళ్ళ మధ్యలోకి రావడం, పెయిన్ అనేది ఒక వేవ్స్ లాగా వచ్చిపోవడము, ఇట్లాంటివి జరుగుతున్నట్లయితే ట్రీట్మెంట్స్ అనేటివి స్టార్ట్ చేసేసుకోవాలి. అయితే చాలా మటుకు ఏంటంటే kidney stones అన్నిటికీ సర్జరీలు అవసరం ఉండదు. ఓన్లీ మందులు వాడుకుంటేనే మీకు చాలామందికి సిక్స్ ఎంఎం సెవెన్ ఎంఎం లోపు ఉన్న స్టోన్స్ మందులతోని చాలామంది ఎంతోమందికి అవి పడిపోతాయి అన్నమాట. తర్వాత అంతకన్నా ఎక్కువ ఉంటే డ్యూరేషన్ అనేది కొంచెం ఎక్కువగా మందులు వాడుకుంటే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ స్టోన్స్లోనే చాలా రకాలు ఉంటాయి మనకి. కాల్షియం స్టోన్స్, ఇంతకుముందు చెప్పినట్లనే calcium, xanthine, cystine, uric acid stones అనేటివి ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే యూరిక్ యాసిడ్ ఎక్కువగా రక్తంలో ఉండడాన్ని గౌట్ అంటాము. దానివల్ల ఏంటంటే స్టోన్స్ ఫామ్ అవ్వచ్చు, ఆర్థరైటిస్ లాంటి వాటికి కూడా దారి తీయొచ్చు అనమాట. ఇవి ఎందుకు ఫామ్ అవుతాయి అని అంటే నీళ్లు తక్కువ తాగడం వల్ల, తర్వాత హై ప్రోటీన్ అంటే ఎక్కువ ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవడము, మిగిలిన వస్తువులన్నీ బ్యాలెన్స్డ్ డైట్ అనేది లేకపోవడం వల్ల అవి రక్తంలో కలిసి క్రిస్ట్ యూరిన్ దగ్గరకు వచ్చేసరికి అవి ఫిల్టరేషన్ అనేది ప్రాబ్లం అవ్వడం వల్ల క్రిస్టల్స్ లాగా ఫామ్ అయ్యి అవి అవే స్టోన్స్, యూరిక్ యాసిడ్ స్టోన్స్ లాగా ఫామ్ అవుతాయి.
ఓకే
సో వీటికి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మందులు వాడుకుంటే ఈ ఈ క్రిస్టలైజేషన్ అనేది ఫామ్ కాకుండా స్టోన్స్ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, గోపాలకృష్ణ ధర్మవరం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం.
సార్ నమస్కారం అండి.
ఏ లేదు, ఇది లెఫ్ట్ కిడ్నీలో స్టోన్ చెప్పినారు madam, four MM.
Okay sir.
అది ఫైవ్ డేస్ అయింది పోయి, మళ్ళీ ఈరోజు ట్రీట్మెంట్ అంటే మెడిసిన్ ఇచ్చిన మేడం.
హ్మ్.
అది పెయిన్ తగ్గింది, ఇది ఈ వారం చూడని చెప్పినాను మేడం.
హ్మ్. Okay sir. Okay. నేను చెప్పేది వినండి. సో త్రీ ఎంఎం ఫోర్ ఎంఎం అస్సలు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇవి ఈజీగా పడిపోతాయి మందులతోని. విదిన్ ఫ్యూ డేస్లోనే అవి ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. కొద్ది రోజుల నుంచి వారాల్లోపు ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. మనకు నెక్స్ట్ స్కానింగ్ తీయించుకుంటే కూడా నార్మల్ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది వెయిట్ చేయకూడదు, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. So deep fry items avoid చేయాలి, బయట జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి, నీళ్ళు గంట గంటకు తాగుతూ ఉండాలి, యూరిన్కి వెళ్తూ ఉండాలి, యూరిన్ ఆపుకోవద్దు. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ కొంచెం మాంసాహారం తగ్గి స్టాప్ చేసేయండి కొన్ని రోజులు. సో మెడిసిన్స్ ఉంటాయి సార్, హోమియోపతిక్ మెడిసిన్స్. ఇవి పొద్దున్నే సాయంత్రము తినే మెడిసిన్, వాటర్లో కలుపుకొని తాగే మెడిసిన్స్ ఉంటాయి. అవి రెగ్యులర్గా వాడితే కొద్ది రోజులలోనే మీకు ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. అయితే ఆ స్టోన్స్ అనేది పోయినా కూడా అవి మళ్ళీ ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. అవి రాకుండా ఉండాలి అంటే ఒక కోర్స్ లాగా హోమియోపతిక్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. వీరైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి sir. Three mm four mm stones ఈజీగా హోమియోపతిక్ మెడిసిన్స్ ద్వారా వెళ్ళిపోతాయి.
ఓన్లీ అంటే స్టార్టింగ్ స్టేజ్లో డయట్ తోటి అంటే వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకుంటూ అంటే తగ్గించుకోవచ్చా పూర్తిగా?
అంటే కొంతమందిలో two mm three mm multiple stones లేదంటే సింగిల్ స్టోన్స్ ఇట్లా ఉన్న వాళ్ళకి ఏంటంటే అసిమ్టమాటిక్, అంటే ఎలాంటి లక్షణాలు అనేటివి ఉండవు. కాకపోతే అప్పుడప్పుడు యూరిన్ ఎల్లోగా, రెడ్గా లేదంటే పెయిన్గా, బ్యాక్ పెయిన్గా ఇట్లా వస్తూ ఉంటుంది. సో ఆ టూ ఎంఎం త్రీ ఎంఎం స్టోన్స్కి మనకి వితౌట్ మెడిసిన్ కూడా కొంతమందిలో బాగా నీళ్ళు బాగా తీసుకొని మాంసాహారం పూర్తిగా బంద్ చేసి వెయిట్ ఓవర్ వెయిట్ కాకుండా చూసుకొని కొంచెం రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఇవన్నీ చేస్తూ ఉంటే కూడా న్యాచురల్గానే అవి బయటకు ఎక్స్పెల్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఫైబర్ బాగా తీసుకోవాలి, పీచు పదార్థాలు బాగా తీసుకోవాలి, వేడి వస్తువులు ఎసిడిక్ నేచర్ ఉండే ఫుడ్స్ కొంచెం తగ్గించాలి. ఇవన్నీ కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే, అంటే చాలా చిన్న సైజులో ఉన్నాయి అయితే పడిపోతాయి. కానీ సో ఈ త్రీ ఎంఎం ఫోర్ ఎంఎం కన్నా ఎక్కువ ఉన్నాయి అని అంటే రిస్క్ తీసుకోవద్దు. ఎందుకంటే అవి కొన్నిసార్లు వాటి షేప్ని బట్టి కూడా అవి ట్యూబ్లోకి వచ్చినాయి అంటే అబ్స్ట్రక్ట్ అవుతాయి. అవి అబ్స్ట్రక్ట్ అయినప్పుడు ఏమవుతుంది, యూరిన్ కిందికి వెళ్ళకుండా పైకి అలాగే బ్లాక్ అయిపోయి అక్కడ పూల్ అయిపోయి పైకి kidney మీద ప్రెషర్ ఏర్పడుతుంది అనమాట. ఇట్లా రికరెంట్ స్టోన్ ఫార్మేషన్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే కొంత గొప్ప kidney ఫంక్షనింగ్ ఆల్టర్ అవుతుంది. kidney ఫంక్షనింగ్ ఆల్టర్ అవుతే ఫైనల్ మనకి ఏంటి, kidney ఫెయిల్యూర్. సో కాబట్టి ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడే మనకు డయాగ్నోస్ అయిన వెంటనే పెద్ద కాంప్లికేషన్స్ రాలేదు కదా అని కేర్లెస్గా ఉండకూడదు అనమాట. kidney stones వచ్చినాయి అని మనకు తెలిసినా లేదంటే మన హిస్టరీలో kidney stones ఉన్నా కూడా మీరు నీళ్ళు ఎక్కువ తాగండి, జంక్ ఫుడ్ తగ్గించండి, మాంసాహారం కొంచెం తగ్గించండి, పీచు పదార్థాలు ఎక్కువగా తీసుకోండి, ఒబేసిటీ కాకుండా చూసుకోండి, రెగ్యులర్ నార్మల్ ఎక్సర్సైజ్ అలాంటివి చేసుకోండి, హెల్త్ సప్లిమెంట్స్ డాక్టర్ చెప్తేనే వేసుకోండి, మీ సొంత వైద్యాలు చేసుకోకండి. ఇవి మినిమం మీరు పాటించుకుంటూ సో హోమియోపతిక్ ట్రీట్మెంట్స్ అనేటివి ఈ కిడ్నీ స్టోన్స్కి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. మీరు పెద్దగా పత్యాలు అనేటివి ఏం లేకుండా మెడిసిన్ రెగ్యులర్గా యూజ్ చేస్తే మీకు ఫైవ్ సిక్స్ ఎంఎం లోపు ఉన్నట్ల మల్టిపుల్ స్టోన్స్ ఉన్నా బోత్ సైడ్స్ ఉన్నా కూడా సో అవి పడిపోయే అవకాశాలు ఉంటాయి. అండ్ యూరేటర్ అంటే ట్యూబ్లో అబ్స్ట్రక్ట్ అయి ఉన్నా కూడా వాటి ఫ్లెక్సిబిలిటీ, ట్యూబ్ యొక్క స్కిన్స్ ఫ్లెక్సిబిలిటీ అనేది పెరగడం వల్ల కూడా అవి స్టోన్ అనేది ఎక్స్పెల్ అయ్యే అవకాశం ఉంటుంది.
సో అది kidney మీద ప్రెషర్ పడకుండా ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుంది. రెడ్ యూరిన్, తర్వాత బర్నింగ్ యూరిన్, ఎల్లో యూరిన్, యూరిన్లో ఫోమ్ లాగా రావడం, ఈ లక్షణాలు అనేవి తగ్గి ఆ రూట్ కాజ్ మెటబాలిజం అనేది కరెక్ట్ అవుతుంది హోమియోపతిక్ మెడిసిన్ ద్వారా. ఆ స్టోన్ ఫార్మేషన్ అనేది తగ్గి సో మెటబాలిజం అనేది రెగ్యులేట్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ టైం ఆ స్టోన్ ఫార్మేషన్ అనేది కాకుండా జరు చేసుకోవచ్చు.
ఓకే అండి. జనరల్గా అంటే కిడ్నీలో స్టోన్స్ అనేవి చాలా వరకు యానిమల్ ప్రోటీన్ వల్ల కూడా వస్తాయి అంటారు కదా. అంటే ఒకసారి చాలామంది పెయిన్ భరించలేక సర్జరీకి వెళ్తూ ఉంటారు. సర్జరీ చేయించుకుంటే మళ్ళీ వస్తాయా?
సో kidney stones అనేటివి అదే ఇంతసేపు చెప్పినట్లుగానే మనం తీసుకునే ఫుడ్, మనకి ఫుడ్ కానీ సప్లిమెంట్స్ కానీ ట్యాబ్లెట్లు కానీ ఇవే వాటర్ సరిగా తాగని వాళ్ళకి, యూరిన్ సరిగా పోని వాళ్ళకి అవి థిక్గా అయిపోయి స్టోన్ అయిపోతుంది అనమాట. అయితే ఒకసారి స్టోన్ వచ్చినాక అది సర్జరీ చేయించుకున్నా కూడా అవి మళ్ళీ రావని గ్యారంటీ ఏముండదు. అవి మళ్ళీ ఫా ఎందుకంటే మనం తీసుకునే ఆహారం తప్పదు కాబట్టి అవి మళ్ళీ స్టోన్ ఫార్మేషన్ టెన్ ఇయర్స్లో రిపీట్ అయ్యే అవకాశాలు కొంతవరకు ఉంటాయి. సో కాబట్టి ఆల్రెడీ స్టోన్స్ వచ్చిన వాళ్ళు నేను చెప్పిన జాగ్రత్తలు అనేటివి తీసుకోవాలి. అంటే గంటల కొద్దీ ఒకటే పొజిషన్లో ఉండకుండా నీళ్లు బాగా తాగుతూ, అంటే ఒకటేసారి ఎక్కువ నీళ్లు కాకుండా కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లు తాగడము, కొద్దిగా యానిమల్ ప్రోటీన్, తర్వాత సప్లిమెంట్స్ కొంచెం తగ్గిస్తూ హోమియోపతిక్ ట్రీట్మెంట్ కోర్స్ లాగా తీసుకుంటే ఈ రిపిటేషన్ అనేది తగ్గుతుంది.
ఓకే ఓకే కిడ్నీలో స్టోన్స్ గురించి, కాంప్లికేషన్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you. ఇది ఇవాళ Doctors Time.